రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ సం.
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతము. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా, చూడకుంటే చూడండి, నన్ను ఎంకరేజ్ చెయ్యండి. ఈరోజు కిచెన్లోకి వెళ్దాం. కాకరకాయ పులుసు చూపిస్తానండి. దానికి కావలసిన పదార్థాలు చూపిస్తాను. కాకరకాయలు నాలుగండి, పసుపు, సాల్టు, ఏడు పచ్చిమిర్చి, బెల్లం ఒక స్పూన్ అండి. ఉల్లిగడ్డ పెద్దగా ఉన్నదండి, పావు పావుగడ్డ చాలండి. ఇగో ఇన్ని ముక్కలు ఇవి కట్ చేసుకోవాలి. వాష్ చేసిన కాకరకాయ, మిర్చి, ఉల్లి వాష్ చేసి ఉంచాను, కట్ చేసుకోవాలి. వెల్లుల్లి నాలుగు పొట్టు తీసి ఉంచుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పోని గింజలు, నువ్వులు, చింతపండు. చింతపండు ఒక గం అరగంట ముందు కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టండి, తొందరగా నానుతుంది. ఆయిల్, మిల్లీ మేకరు కొన్ని పది పదిహేను మనకు కాకరకాయ తగ్గట్టు వేయాలి. కొత్తిమీర. ఇవి ఉల్లి ఉల్లి కాకరకాయ, మిర్చి కట్ చేసుకుందాము. ఇలా కట్ చేయాలండి, కొంచెం సన్నగా పొడుగుండనివ్వండి. ఇలా ఉల్లిగడ్డ ఇలా కట్ చేసుకోవాలండి. వెల్లుల్లి కొద్దిగా మెత్తగా దంచాలి. కొత్తిమీర అలా కట్ చేసుకోవాలి. కాకరకాయ కట్ చేశాను, ఇలా ముక్కలు కట్ చేయాలి. నువ్వులు కొన్ని తీసి వేయించుకోండి. వేయించి పౌడర్ పట్టినాక మనకు కొలతెంబడి పౌడర్ పులుసులో వేద్దాము. మిల్లీ మేకర్ కూడా పది నిమిషాలు నానబెట్టండి. చింతపండు పులుసు మిర్చి మిర్చి ఇలా మధ్యకు కొయ్యాలండి, ఇట్లా రెండు తీయాలి. చింతపండు వంద గ్రాములండి. కొంచెం గో గోరువెచ్చని నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో నానబెడితే అరగంటలో నానిపోతుంది. ఇంకో ఇలా పులుసు తీయాలండి. చింతపండు విసికి ఇలా చేతితోటి వడబోయాలి. పులుసు చిక్కగా ఉండాలండి, పల్చగా ఉండొద్దు. ఇది చింతపండు రెండు మూడు సార్లు నీళ్ళు పోసి కొంచెం కొంచెం పోసుకుంటా పిసికి పులుసు తీయాలి. అంత తీసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి వడబోయాలి, అంత పిప్పు ఉంటుంది కదా. ఒక్కొక్కసారి చేస్తే చాలు.
మళ్ళీ ఒకసారి వడబోయాలండి. ఇట్లా మెల్లగా తీస్తే ఇలా వస్తుంది. ఇట్లా ఏమన్నా పిప్పు ఉంటే ఇట్లా తీయండి. ఇట్లా చిక్కగా ఉండాలండి, మీరు చూసుకోండి. ఇప్పుడు నువ్వులు వేయించుకుందాము. స్టవ్ వెలిగించి పాన్ పెట్టాను, వేడైంది. నువ్వులు వేయించుకోవాలి. కొంచెం తక్కువలో పెట్టండి, చిట్లుతాయి అన్నీ నువ్వులు. ఇది పౌడర్ పెట్టి ఉంచుకుంటే మనము ఎక్కువ ఉన్నా కానీ వేరే కూరలలో వేసుకోవచ్చు. పౌడర్ కొలత చెప్తా. నువ్వులు వేగినాయండి. మనము ముట్టుకొని ఇలా అంటే పొడి అయిపోతుంది. అయితే తొందరగా గ్రైండర్ చేయి, మెత్తగా పొడి అవుతుంది. తొందరగా గ్రైండర్ చేయొద్దు. ఇవి చల్లారిన తర్వాత గ్రైండింగ్ చేయాలి. ఇప్పుడు కూర పొయ్యి మీద, కాకరకాయ పొయ్యి మీద వేద్దాము. ఆయిల్ రెండు స్పూన్లు అండి, వేడైంది. పోని గింజలు, వెల్లుల్లి, మిర్చి మిర్చి కొద్దిగా గోలాలండి. కొంచెం పసుపు పావు స్పూను. ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం కదా, ఉల్లిగడ్డ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగినాయండి. కాకరకాయ ముక్కలు వేయాలి. ఇవి కూడా కొంచెం కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు వేగాలండి. ఇలా కలుపుతూ ఉండాలి. కొంచెం వల్లిన తర్వాత వల్లినాయండి. కొత్తిమీరాకు, కరివేపాకు మా చెట్టుకు చిన్నగా ఉన్నది, ఒక్కటే రెబ్బేస్తున్నా. ఇప్పుడు పులుసు పోయాలండి, చింతపండు పులుసు. మిల్లీ మేకర్ నానబెట్టినాం కదండి, అవి వేయాలి. కొంచెం సాల్టు, ఒక స్పూను చింతపండుకు ఒక స్పూనున్నర వేయండి చాలు. తక్కు మళ్ళీ తక్కువ ఉంటే వేసుకోవచ్చు. బెల్లం ఒక స్పూను.
ఇప్పుడు మనము నువ్వులు వేయించినాం కదా, అవి గ్రైండర్ చేసుకుందాము. ఆ లోపల ఇది ఉడుకుతుంది, ఒక అరగంట పడుతుందండి ఉడికేసరికి. మూత పెట్టి ఉంచండి. నువ్వులు గ్రైండ్ చేసుకుందామండి. పౌడరు, నువ్వుల పౌడరు ఇలా ఉండాలి. అరగంట సేపటి దాకా చూడకుండా ఉండకండి, ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ చూడాలి, ఉడికినవి ఉడకని చూడాలి. ఇంక ఉడకలేదా? కాకరకాయ పులుసు చూద్దామండి. కాకరకాయ పులుసు చూద్దాము. ఉడికిందండి. ఇలా ముట్టుకొని చూడాలి, ఉడుకుతుంది. ఇందులో రెండు స్పూన్ల దించే ముందు రెండు స్పూన్లు ఇప్పుడు నువ్వులు గ్రైండింగ్ చేసుకున్నాం కదా, అది వేద్దాము. రెండు స్పూన్లు. ఇది మిగిలితే వేరే కూరలలో కక్కిరికి వస్తుంది. ఇది వేసిన తర్వాత దించేయాలి. స్టవ్ బంద్ చేయండి. కాకరకాయ పులుసు రెడీ అండి. మీరు ట్రై చేయండి, నచ్చితే షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము.
రాలు రాగ పూలమాల పాడుతుండగా.